Hi hello guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మనను ఎవరో ఏదో అన్నారని మనం చేసే పనిని మనం ఎప్పుడైనా ఆపకూడదండి. వాళ్ళు ఏదో అన్నారని మనం చేసే పనిని తక్కువ చేసుకోవద్దు. మనం చేసే పని మనకు నచ్చితే చాలు, ఒకరికి నచ్చాలని ఏమీ లేదు. మనం చేసే పనిలో మంచి ఉంటే ఆటోమేటిక్గా కొద్ది కొద్దిగా వాళ్ళకే నచ్చుతుంది. మనం ఏదో ముందుగా వచ్చినంత మాత్రాన వాళ్ళకు నచ్చకపోతే అది వాళ్ళ ఇష్టం. మనకు నచ్చేదే మనం చేస్తాము. ఒకరికి నచ్చేటట్టు ఉండాలంటే ఎవరి వల్ల కాదు. మనకు నచ్చినట్టు మనం ఉంటేనే ఈ జీవితానికి ఒక అర్థం ఉంటుంది. ఎవరికో నచ్చలేదని మనం ఈ పనిని ఆపకూడదు. మనకు నచ్చే పనే మనం చేసుకోవాలి. అలా అని వాళ్ళకు నచ్చాలని ఏం అవసరం లేదు. ఎవరో ఏదో చేశారు అది మనం చేయాలని అస్సలే అనుకోవద్దు. మనకు నచ్చిందే మనం చేసుకోవాలి. వాళ్ళకు నచ్చేటట్లు ఉండాలంటే ఇది వాళ్ళ జీవితం కాదండి, ఇది మన జీవితం. మన జీవితంలో మనకు నచ్చేటట్లే మనం ఉంటాము. ఒకరి కోసం మనకు మనం మార్చుకోవాలంటే అది అస్సలు కాదు. మన కోసం మనమే ఉండాలి. ఎవరో ఏదో అన్నారని వాళ్ళ కోసం మన జీవితాన్ని మార్చుకోవాలంటే అది కష్టమైన పని. మనకిష్టమైన పని మనం చేసుకుంటూ జీవించాలి. వాళ్ళకు నచ్చలేదని మనం ఎప్పుడూ తక్కువ కాదు. వాళ్ళకు నచ్చకపోవచ్చు, కానీ వేరే వాళ్ళకి నచ్చవచ్చు. ఒకరికి నచ్చలేదని మరొకరికి నచ్చుతుందని కాదు. ఎవరితోటి మనకి అవసరం లేదండి. మనం మంచిగా ఉంటే ఓర్చని జనాలు, ఎదుగుతుంటే తొక్కేయాలని చూసే జనాలు ఇప్పుడు చాలామంది ఉన్నారండి. మనం ఎదుగుతున్నామని చూసి ఓర్వలేక మనం నచ్చలేదు, నీ వీడియోలు బాగాలేవు, నీ వాయిస్ బాగాలేదు, నీ కంటెంట్ బాగాలేదు అని ఇలాంటి కామెంట్సే చేస్తుంటారండి. ఎవరికో నచ్చేటట్టు మన జీవితం ఎప్పుడూ ఉండదు. మనకు నచ్చేటట్టే మన జీవితాన్ని ముందుకు వెళ్తూ ఉండాలి.